హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే ఒక మంచి వీడియో అని చెప్తాను నేను. ప్రతిరోజు మంచి వీడియోలండి. అయితే ఇంతకీ మనం ఈ కొంచెం గ్యాప్ రావడం వల్ల నేను వీడియోలు చేయడం కూడా కొంచెం లేట్ అయ్యింది. షార్ట్సే పెట్టగలుగుతున్నాను, మెయిన్ వీడియోస్ చేయలేకపోతున్నాను. చెప్పాను కదా, కొంచెం మా వారి హెల్త్ బాగాలేక కొంచెం ఇంట్లో పని ఎక్కువ అవుతుంది కదండి, అలాగ దాని మీద కొంచెం లేట్ అయింది. ఓకే అండి, అయితే ఈరోజు వీడియో ఏంటంటే ఒక మంచి ఫ్రూట్ అండి. ఫ్రూట్ అంటే ఒక చిన్న కొమ్మతో పెట్టుకున్నా కూడా వచ్చేస్తుంది అది. ఆ ఫ్రూట్ అదేనండి మల్బరీ. మల్బరీ ప్లాంట్ గురించి ఈరోజు తెలుసుకుందాం. నేను 4 ఏళ్ళ నుంచి గ్రో చేస్తున్నాను ఆ ప్లాంట్ని. కుప్పలు కుప్పలుగా పండిస్తుంటాను ఫ్రూట్స్ అయితే మాత్రం. నేను అది ఈరోజు మీకు చూపించాలనుకుంటున్నాను. ఓకే అండి, ఇంక మనం వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అంతా చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి, ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, ఇంక వీడియోలోకి వెళ్ళిపోతుంది. ఈ మొక్క ఎక్కడుంది ఏంటి అన్నీ కూడా మీకు ఇప్పుడు నేను వీడియోలో చూపించబోతున్నాను. రండి, మా మొక్క, మా ప్లాంట్ ఎక్కడుందో చూపిస్తాను. ఇక్కడ మా కృష్ణయ్య కదా, ఇదంతా మా కృష్ణయ్య, మా బృందావనం. ఈ పక్క నుంచి వెళ్తే మా ప్లాంట్. ఇదిగోండి మల్బరీ ఇక్కడ ఉంది. ఇదేనండి మా మల్బరీ ప్లాంట్. నేను ఈ డ్రమ్ములో పెట్టుకున్నాను, హాఫ్ డ్రమ్ములో పెట్టాను. 4 ఇయర్స్ నుంచి కూడా ఈ ప్లాంట్ చక్కగా నాకు విపరీతమైన పళ్ళు వస్తుంటాయండి. ఇంతకీ మల్బరీ ప్లాంట్, ఇది మల్బరీ పళ్ళు అంటే బొంత పళ్ళు అంటారు, మల్బరీ పళ్ళు అంటారు, తర్వాత ఇంకా రకరకాల పేర్లు ఏమున్నాయో తెలీదు. ఇదైతే కొమ్మతో పెట్టుకోవచ్చండి. నేను నర్సరీలో కొనుక్కున్నాను. దీన్ని కట్ చేసి మా జిల్లా మొత్తం మన గార్డెనర్స్ అందరికీ ఇస్తూనే ఉంటాను, అందరికీ పళ్ళు వస్తూనే ఉంటాయి. దీనికి చాలా ఈజీ అండి ఇది గ్రో చేసుకోవడం. చిన్న బకెట్లో పెడితే తక్కువ వస్తుంది, పెద్ద సైజులో పెడితే ఎక్కువ వస్తాయి. ఎంత చిన్న 2 లీటర్లు డ్రింక్ బాటిల్లోని, కూల్ డ్రింక్ బాటిల్లోని పెట్టినా కూడా దాన్ని గ్రో వచ్చేస్తుంది. చాలా అద్భుతం ఈ మొక్క మాత్రం, చాలా ఆశ్చర్యం కూడా వేస్తుంటుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చూసారా, మా నేచర్ అమ్మ. అయితే ఈ కొమ్మల్ని ఇదిగోండి, ఇంత చిన్న కొమ్మని తీసి మనం డబ్బాలో పెట్టినా కూడా చక్కగా వచ్చేస్తుంది. వస్తూ వస్తూ చిగురు వస్తుందండి. ఫస్ట్ మనకు కొమ్మ బతకగానే ఏమవుతుంది, చిన్న చిన్న చిగురులు వస్తుంది కదా. ఆ చిగురు రావడంతో చిగురు ఆ ఆకుతో కలిపి కాయతో కాయ ఆకు కలిపి వచ్చేస్తుంది. దీనికి పువ్వు గివ్వు ఏమి ఉండదండి, గట్టిగా కాయలే వచ్చేస్తుంది. చక్కగా దీనికి ఎంత పోషకాలు ఇస్తే అంత, ఎంత ప్లేస్ ఇస్తే అంత చక్కగా మంచిగా గ్రో అయ్యి మంచిగా పళ్ళు వస్తుంది. ఈ పళ్ళు మనకి ఇమ్యూనిటీకి చాలా మంచిదండి. తినడం వల్ల అన్ని రకాల విటమిన్స్, మనకి మంచి పోషకాలు ఉండే పళ్ళు. ఈజీగా మన మిద్దె తోటలో పండించుకునే మొక్క ఏదైనా ఉందంటే అందులో ఫస్ట్ స్థానం మల్బరీదండి. ఎందుకంటే ఇది నేను ఎక్స్పీరియన్స్ చేసింది, అది చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడు చెట్టు నిండా పళ్ళే అనమాట. ఓకేనా, ఇప్పుడు ఒక 2 పళ్ళు మీకు కోసి చూపిస్తాను. ఇంక మొత్తం పండలేదండి. ఈ పండడం స్టార్ట్ అయ్యింది అనేసి అంటే మాత్రం ఇంక మనం పట్టుకోలేము. <laughs> ఈ రోజుకి నిన్ను కొయ్యాల్సింది, విసుగు వస్తుంది కొయ్యలేక అలా అనమాట. అది నేను జ్యూస్ కూడా చేసుకుంటాము. అంటే వచ్చేటప్పుడు, చుట్టాలు వచ్చేటప్పుడు ఈ పళ్ళు పెడితే వాళ్ళు ఒక్కోటి తినడానికి ఫీల్ అవుతుంటారు, అదే వద్దులేండి వద్దులేండి అంటుంటారు కదా. నేను ఏం చేస్తానంటే కొంచెం మిక్సీలో కొంచెం ఇన్ని పళ్ళు వేసి కొంచెం పంచదార వాటర్ వేసి చేస్తే రెడ్ కలర్లో భలే వస్తుందండి జ్యూస్ మాత్రం, చాలా చాలా బాగుంటుంది. వాళ్ళు కూడా ఇదేంటి ఏ జ్యూస్ ఇంత మంచి కలర్లో ఉంది, బీట్రూటా ఏంటి అని అడుగుతుంటారు అనమాట. కాదు కాదు మల్బరీ అనేసి. అలా తాగి కూడా చాలామంది చిన్న చిన్న కొమ్మలు పట్టుకెళ్ళి వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారు. అది ఇప్పుడు పళ్ళను చూడండి ఇలాగా, ఇదిగోండి ఎప్పుడు ఇలా గ్రీన్ కలర్లో ఉన్నప్పుడు పచ్చిగా ఉన్నట్టు, ఇదిగోండి ఇలా రెడ్ కలర్లో ఉన్నప్పుడు పండిపోయినట్టు అనమాట. చక్కగా పండిపోయింది. ఇంకా బ్లాక్ కలర్లో కూడా వెళ్తాయండి. బ్లాక్ కలర్లోకి వెళ్ళినప్పుడు ఇంకా మంచి స్వీట్ వస్తుంది. ఇదిగోండి ఇక్కడ ఉంది బ్లాక్ కలర్లో, ఇదిగోండి ఇక్కడ ఉంది బ్లాక్ కలర్లో. పండు ఎక్కడ ఉంది అసలు? ఇది బ్లాక్, ఇంకా చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడున్న బ్లాక్ కలర్లో చెట్టు నిండా కాయలు ఎంత బాగా వచ్చిందంటే పూత ఎంత ఆనందంగా ఉందో. ఇదిగోండి ఇలాగ ఇంకా బ్లాక్ కలర్లో కూడా మారుతాయి. ఫుల్ బ్లాక్లోకి వచ్చేసిన తర్వాత ఇలా ముట్టుకుంటే రాలిపోతాయి అన్నమాట చేతిలోకి. ఇదిగోండి ఇది బ్లాక్ కలర్. ఈ కలర్లోకి వచ్చిన తర్వాత తింటే భలే ఉంటుందండి. ఈ కలర్లో కూడా తినొచ్చు. కొంచెం పులుపు తీపి కలిపి ఉంటుంది. ఇది ఓన్లీ తీపే ఉంటుంది. ఇంకా పచ్చివి అయితే ఇంకా తినలేమండి, పుల్లగా చాలా పుల్లగా ఉంటాయి. ఇది మల్బరీ చెట్టు. నేను మొక్క దగ్గరికి రావడం, ఇలా ఒకసారి చూడడం, దీన్ని చూసి మురిసిపోవడం, పొంగిపోవడం, ఎక్కడ బ్లాక్ కలర్లో మారిని కొంచెం అంటే కొంచెం కోసుకు తినడం. నేను అలాగే మంచిగా మన గార్డెన్కి వచ్చిన గార్డెనర్స్ అందరూ కూడా అదే పని. ఫస్ట్ ఏం మొక్క ఏంటి అంటారు, చూస్తారు. అది సార్ టేస్ట్ చూడండి అనగా చూసి అబ్బాయి ఎంత బాగున్నాయని కొంచెం పట్టుకెళ్తామని కొంచెం కోసుకొని పట్టుకెళ్ళడం. ఇదండి జరుగుతుంది. ఇది మల్బరీ ప్లాంట్. దీనికైతే ఎంత విశాలమైన పెద్ద ప్లేస్ ఉంటే అది ఇవ్వండి. సాయిల్ మిక్స్ అయితే మాత్రం అన్ని యూనివర్సల్ సాయిల్ మిక్సే, ప్రత్యేకంగా ఏమీ అక్కర్లేదు. అలాగే వాటరింగ్ విషయానికి వచ్చేసరికి ఇప్పుడు సమ్మర్ కాబట్టి డైలీ ఇవ్వాల్సిందే. మామూలు ఎప్పుడైతే 2 రోజులకు ఒకసారి ఇచ్చినా కూడా ఇది చెట్టు కాబట్టి కొంచెం తట్టుకుంటుంది. మరి తీగజాతి కాదు, తీగజాతులు అయితే పాపం బాగా వాడిపోతాయి కదా. ఇది చెట్టు కాబట్టి మంచిగా బాగానే తట్టుకుంటుంది, మంచిగా పెంచుకోవచ్చు. పోషకాల విషయానికి వచ్చేసరికి అన్ని రకాల పోషకాలు ఇవ్వచ్చు అండి, ఫలానాదే అని లేదు. ఇంకొకటి మల్బరీలో సీక్రెట్ ఒకటి చెప్పమంటారా? ఇంత మంచి క్రాప్ రావడానికి మల్బరీలో సీక్రెట్ ఏంటంటే, ఇప్పుడు ఇదంతా మొత్తం నాకు పళ్ళు వచ్చేస్తుంది, చెట్టు నిండా పళ్ళు చూసారు మీరు, గుత్తులు గుత్తులుగా పళ్ళు వచ్చేసినాయి. ఇదంతా కూడా పండిపోతాయి, బ్లాక్గా అయిపోతాయి, తినేస్తాము, అంతా ఎంజాయ్ చేస్తాము, అంతా అయిపోతుంది. ఒక నెల రోజుల తర్వాత చెట్టు ఖాళీ అయిపోతుంది. అయిపోయిన తర్వాత దాన్ని అలా వదిలేయకూడదండి, మొత్తం ప్రూన్ చేసేయాలి. ఒక్క ఆకు కూడా లేకుండా ఈ లేత కొమ్మలన్నీ కూడా ప్రూన్ చేసేసి మంచిగా ఒక జీవామృతము, మంచి పోషకాలు ఏ ఒకటి ఇవ్వండి, మీకు అందుబాటులో ఉన్న పోషకాలు ఇవ్వండి. మళ్ళీ చిగుర్లు స్టార్ట్ అయిపోతుంది. ఆ చిగురులతో పాటుగా మళ్ళీ కొత్తగానే మళ్ళీ దానికి పళ్ళు, దానికి కాయలు వచ్చేస్తాయి అన్నమాట. దీని సీక్రెట్, మల్బరీ సీక్రెట్ అంతా కూడా ప్రూనింగే.
ప్రూనింగ్ మళ్ళీ అలా పెరుగుతూ పెరుగుతూ చక్క చెట్టు నిండా కాలితే ఇదంతా ప్రూనింగ్ డీప్ ప్రూన్ చేసిన మీకు లాస్ట్ వీడియోలో ఒక 3 మంత్స్ బ్యాక్ వీడియోలో ఉంటుందన్నమాట. నాకు 3 మంత్స్కి మళ్ళీ ఫుల్గా ఇలా చిగుర్లు వచ్చేసి మళ్ళీ ఇప్పుడు వచ్చిందనమాట. కాబట్టి దీని సీక్రెట్ అంతా కూడా అన్ని మొక్కల్లాగే వాటికి పోషకాలు ఇవ్వండి. ప్రూనింగ్ మాత్రం డీప్ ప్రూనింగ్ ఉండాలి, డీప్ డీప్ ప్రూనింగ్ ఉండాలన్నమాట. ఉంటేనే దీనికి చిగుర్లు బాగా వచ్చి చాలా మన క్రాప్ వస్తుంది. అదొకటి దీని సీక్రెట్. కొంతమంది మొక్క పెట్టేస్తారు, ఇలా పొడవుగా పెరిగిపోతుంటుంది, పెరిగిపోయి పెరిగిపోయి పళ్ళు ఏదో అక్కడక్కడక్కడ ఒకటి వస్తుంటుంది అంతే అనమాట. ఏంటండి మీ చెట్టు అంతా బుషీగా ఉంది, పళ్ళు రాలే మీకు వచ్చే మాకు రాలేదంటారు. ఏం లేదు, దాన్ని కట్ చేయడం, ప్రూనింగ్ చేయడం, అలా దాన్ని కట్ చేస్తూ ఉండడమే అండి. జీవితాంతం కూడా క్రాప్ అయిపోయిందంటే దానికి కటింగ్ పడాల్సిందే. మళ్ళీ క్రాప్ వచ్చేస్తుంది, మళ్ళీ 2-3 మంత్స్కి మన ఫుల్ చెట్టు నుండి క్రాప్ వచ్చేస్తుంది. మళ్ళీ దానికి ఒక తర్వాత మళ్ళీ ప్రూనింగ్. అలా మన సంవత్సరాన్ని నాకు ఇది 3-4 సార్లు క్రాప్ వస్తుందండి. దీని సీజన్ అంటూ ఏమీ లేదు, సీజనల్ ప్లాంట్ అయితే కాదు. మనం 365 రోజులు ప్రతి మిద్దె తోట మీద ఎంత చిన్న కంటైనర్లోనైనా పెంచుకోగలిగే పళ్ళ మొక్క ఇదండి. ఇది ఈరోజు మీకు వీడియోలో నేను చూపించాలనుకుంటున్నాను. అలాగే మనకి ఎప్పుడు రోజు ఉండే హార్వెస్ట్, డైలీ హార్వెస్ట్ ఉంటుంది కదా, హార్వెస్ట్లు చేసేద్దాం పదండి. హార్వెస్ట్ చేయడానికి వెళ్ళబోయే ముందు మల్బరీ ప్లాంట్ని దగ్గరగా చూద్దాం రండి. చూసారా, చెట్టు ఇరికిరికిల్లో ఆకాకులు గుత్తులు గుత్తులుగానండి. ఇంకా అసలు నాకు పూర్తిగా అయితే చూపించడం లేదు, ఆకులు అడ్డొచ్చేస్తున్నాయి కెమెరాకి. ఇలా ఇలా ఒకవైపు మాత్రమే నేను చూపించగలుగుతున్నాను. అయితే ఇది ఇలాగా చూసారా, పచ్చిగా ఉన్నాయి ఇంకాను, కొన్నే కలర్ వచ్చాయి, ఇంకా పూర్తిగా పండాల్సి ఉంది. చెట్టు మొత్తం ఒక్క కొమ్మైనా ఖాళీగా ఉందేమో చూడండి ఫ్రెండ్స్, అస్సలు ఉండదు. కొన్ని గ్రీన్ కలరు, కొన్ని రెడ్ కలరు వచ్చాయి, ఇంకా బ్లాక్ అయితే రాలేదు. ప్రతి కొమ్మకి 10కి తక్కువ లేదు, ఒక్కొక్క గుత్తు గుత్తుకు ఒకే దగ్గర, అంటే అవి ఏంటంటే ఒక్క దగ్గరే పుట్టలాగా అనమాట, చీమల పుట్టలాగా వచ్చాయి. అయితే ఇవేంటంటే కొంచెం బ్లాక్ కలర్కి వచ్చిన తర్వాత నేను హార్వెస్ట్ చేసినప్పుడు మాత్రం మీకు కంపల్సరీగా చూపించి హార్వెస్ట్ చేస్తాను. రోజుకు ఒక 2-3 పండిపోతూ ఉంటే చూడండి, కలవలకాయ వచ్చిందనమాట. ఇది ఇంకా పండాల్సి ఉంది. రెడ్ కలర్ వచ్చిందేమో పులుపు తీపి కలిపి ఉంటుంది. బ్లాక్ కలర్ వచ్చింది ప్యూర్ స్వీట్ అండి, ఎంత బాగుంటుందంటే ఇంకా టేస్ట్ మరి నేను మాటల్లో చెప్పలేను. నేను రోజు ఉదయాన్నే వెళ్ళిపోతాను ఆ చెట్టు దగ్గరికి, ఏమైనా పండు ఉన్నాయని. 1-2 కంపల్సరీగా పండుతాయి, అవి మాత్రం తినేస్తున్నాను. ఎక్కువగా వచ్చినట్టు మీకు చూపిస్తాను, ఓకేనా. అలాగే ఇక్కడ చూడండి పండు మిరపకాయలు, నేను మిరపకాయలు సరిగా నేను చెప్తున్నాను కదండి, గార్డెన్లో సరిగా రాక అన్నీ ముదిరిపోయి పండిపోతున్నాయి. ఇలాగా వాటరింగ్ చేసేయడము, సాయంత్రం పూట వెళ్ళిపోవడం అయిపోతుంది. బీరతీగ చూడండి ఇలా ప్రయాణం చేస్తూ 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 ఎక్కడికో వెళ్ళిపోయిందండి, తీగ వెళ్ళిపోయి అక్కడ దిగిందండి ఒక కాయ, బీరకాయ మాత్రం. అలాగే ఈ బీరకాయ ఇంకెంతకన్నా పెరగదండి. చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో కూడా మీకు, సమ్మర్లోనే ఎక్కువగా పొడవు పెరుగుతాయి, సైజు పెరుగుతాయి అని ఆశించకండి, అసలుకే మోసం వస్తుందని అనేసి. నాకు అలాగే పోయాయండి కొన్ని బీరకాయలు ముదిరిపోయి ఇంకా పెరుగుతాయేమో నుంచి నేను పీస్ ఎక్కిపోయి తర్వాత పచ్చడికి కూడా పనికి రాకుండా అయిపోయాయి. అవి తీరా చూస్తే కట్ చేసిన చెట్టుకుంటే కనీసం విత్తనాల కన్నా పనికొచ్చేది ఫ్రెండ్స్ అందరికి ఇవ్వడానికి. చూశారు కదా ఎలాగొచ్చిందో, ఇంకెంతకన్నా రావండి. ఇంతకుముందు హార్వెస్ట్లు చూసారు, చాలా పెద్ద పెద్ద బీరకాయలు, ఇంత పొడవుగా ఉన్న మీటర్ బీరకాయలు కూడా మీకు హార్వెస్ట్ చేసి చూపించాను. ఇక్కడ ఒక బీరపాదు ఉంది, ఇలా ఎక్కి అటువైపు ఒకటి వచ్చిందండి, అలాగే ఇక్కడ ఒకటి వచ్చింది. ఇవన్నీ మాకు పందిర్లన్నీ కలిసిమెలిసి ఉన్నట్టుగా అనిపిస్తుంది. చిక్కుడు, ఆనబ, బీర అన్నీ కలిసి ఉంటాయి. ఇది వెళ్ళి ఎక్కడో ఒక కాయ వస్తుంది, అది వచ్చి ఒక కాయ ఎక్కడో ఇది వస్తుంది. చూడండి ఇదేమో మీకు తెలుసు కదా, బ్లూ శంఖ పూలు మొక్కలో వచ్చింది, ఒక తీగలో కలిసిపోయింది ఒకటి వచ్చి బీరాకులు బీర ఇక్కడ ఒక కాయ వచ్చింది అనమాట. ఇక ఇక్కడ నుంచి ఇలాగ ఇదంతా కూడా చిక్కుడు బీర కలిపి ఎక్కేసినాయి పైకి. అవి అల్లుకుపోతూ ఉంటాయి కదా, మనం ఇంకా వాటిని తప్పించలేము. సపరేట్ చేద్దామన్నా అస్సలు ఇంపాసిబుల్ అవ్వదు, కలిసిపోతాయి పైకి వెళ్ళేసరికి మాత్రం. అయితే ఈ బీరకాయ కూడా ఇదమ్మా ముదిరిపోతుందా ఏంటో, ఇంక పచ్చడికైనా పనికొస్తుందేమో, ఇంక కట్ చేసేద్దాం అనుకుంటున్నాను. అయితే మీరు చూస్తున్నారు రోజుకు 2 బీరకాయలు కట్ చేస్తున్నామండి. రోజుకు 2 అంటే ఆ మాత్రం పెరిగిన తర్వాత మరి అన్నీ ఒకే రోజు చేయడానికి సైజు ఒకేలాగా ఉండవు కదా. డైలీ హార్వెస్ట్ కదండి మనది, డైలీ హార్వెస్ట్లో భాగంగా అది ఉంది, భలే ఉంది. కానీ నవనవలాడుతూ చక్కగా తొక్కల పచ్చడి ఆ కాయ కూర చేసుకుంటే ఎంత కమ్మగా ఉంటుందంటే ఆ దానిలో కూడా మనం ఆ కాయలో కూర సరిపోదు అనుకుంటే ఆ కాయలో శనగపప్పు వేసి చేసుకోవచ్చు, చక్కగా బాగుంటుంది. ఇది రైన్ లిల్లీ అంటారు, కానీ సమ్మర్లో వచ్చింది ఏంటో విచిత్రం తెలియదు. ఇక్కడ ఒక లిల్లీ పువ్వు వచ్చిందండి. మీకు ఆ బీరకాయలో తేడా కూడా చూపిస్తాను చూడండి. ఒకే చెట్టుకి ఇంత పొడవకాయ ఇక్కడ వచ్చింది, అక్కడెక్కడ పొట్టికాయ వచ్చింది, ఇక్కడ పొట్టి పొట్లకాయ వచ్చింది, ఇంతమంది పెద్ద పొట్లకాయలు వచ్చినాయి. అంటే దాన్ని బీరకాయల గురించి నేను ఏమనుకుంటున్నానంటే ఇవి ఎండలో ఉండడం వల్ల చిన్న కాయలు వచ్చేది, నీడలో ఉన్న కాయ పెద్దది వచ్చిందేమో అనుకుంటున్నాను బీరకాయ. అలాగే అవి హార్వెస్ట్ చేస్తాను, ఇంకా మిగతా బీరకాయలు మళ్ళీ రేపు ఎల్లుండి హార్వెస్ట్లో చూపిస్తాను. అలాగే ఇంకా మిగతా దొండకాయలు ఉండిపోయినాయండి. ఈ దొండకాయ ఇది కూడా అంతే, ఇంక వదిలేసామా ఎండకి శుభ్రంగా ముదిరిపోతాయి. 4 దొరికితే 4, 10 దొరికితే 10, 100 దొరికితే 100. ఏ రోజు ఆ రోజే మాత్రం సమ్మర్లో మాత్రం అస్సలు మొక్కలు ఉంచకండి. ఆ 4 ఉన్న కట్ చేసి కవర్లు వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మరో రోజు మరో కొంచెం హార్వెస్ట్ చేస్తాం కదా, అన్నీ కలిపి ఒక రోజు కూర వండుకోవచ్చు. చాలా కదా ఈ 4 ఏం కోస్తాంలే అని మాత్రం అనకండి. ఆ 4 ఈ రోజు 4, రేపు ఒక 4, రోజు పోతూనే ఉంటాయి. నెక్స్ట్ ఆ చెట్టు కుండిపోవడం వల్ల మిగతా క్రాప్ పెరగదు, చెట్టు పాడైపోతుంది అనమాట. అందుకు నేను ఏ రోజు డైలీ హార్వెస్ట్ ఉండేది నాకు అందుకే అనమాట. నేను ఏ రోజు ఏ ఉంటాయి చక్కగా కోసుకెళ్ళిపోతూ ఉంటాను. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి, దొండకాయ హార్వెస్ట్ చేయాలి. చేసేద్దాం. దొండకాయలు చక్క టక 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 కోసేద్దాం. ఇక్కడ ఇవన్నీ బాగానే కనిపిస్తాయి కానీ ఆకుల్లో మాత్రం కలరు, ఆకు కలరు కాయ కలరు సేమ్ వలన అస్సలు కనబడవండి. అందుకని ఇలా వేలాడేటట్టుగా ఇలా ఇలా పెడుతూ ఉంటాను అనమాట దొండ తీగల్ని. ఎండకో ఏమో సరిగా పెరగడం లేదు, ముదిరితే కానీ పెరగడం లేదు. నేను కూడా ఈ మధ్య సరిగా పోషకాలు ఇవ్వలేదు కదా, గార్డెన్లోకి రావడం, వాటరింగ్ చేసేయడం, వెళ్ళిపోవడం, హార్వెస్టింగ్ చేసుకోవడం. అలాగే ఇదిగో 4 బెండకాయలు ఉన్నాయండి. ఇది కోయడం చూపించలేదు మీకు నేను. ఇది 6 బెండకాయలు వచ్చాయి, ఒక కవర్లో పెట్టి ఉంచుతాను. రేపు 4-5 వస్తాయి. అలాగే అన్ని కలిపి దగ్గర ఒక పావు కేజీ అయిన తర్వాత పులుసో కూర చేసేసుకోవడమే.
ఫ్రెండ్స్ చూశారు కదా ఈరోజు వీడియో, మల్బరీ చెట్టు నేను ఏ విధంగా పెంచుకుంటున్నాను, ఆ పళ్ళు అవన్నీ కూడా చూస్తారు కదా. అది కరెక్ట్గా హార్వెస్టింగ్ వచ్చినప్పుడు కూడా ఫుల్గా అది రెడ్ కలర్ వచ్చినప్పుడు చూపిస్తాను, ఓకేనా. ఈరోజు వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. నా గార్డెన్లో డైలీ హార్వెస్ట్, నేను కూరగాయలు ఏమి కొనండి, ఏది నాకు గార్డెన్ అమ్మిస్తే అదే చేసుకుంటానని చెప్పాను కదా. అలాగే ఈరోజు హార్వెస్ట్ చూశారు, మా మల్బరీ ప్లాంట్ చూశారు. ఇంకా మిగతా ప్లాంట్స్ ఇంకేమేమి పళ్ళ మొక్కలు నేను పెంచుకుంటున్నాను, ఇంకా మీకు రేర్ కలెక్షన్ ప్లాంట్స్ ఏం పెంచుకుంటున్నాను అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేయబోతున్నాను. ఈ వీడియో మీకు కొంతైనా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.
Please subscribe my channel Adi Lakshmi terrace garden YouTube channel.